జశ్వంత్ గారు కనబడతలేడు, మాట్లాడకుండా మనకు గలవకుండా ఉన్నాడు. ఆరా
వాళ్ళు కూడా ఏం చెప్తలేరు సక్కంగా.
రోజు తాగాలా, తినాలా.
టెన్షన్ పెట్టకుర్రా నాకు మీరు.
ఏంద్రా సిగరెట్ తాగుతావు ఇప్పుడు?
ఏమైందిరా జశ్వంత్ గారు కనబడతలేడు, జశ్వంత్ గారు కనబడతలేడు.
ఏమన్నా అంటే ఏం చెప్పాలి కాక ఆయన గురించి.
ఏమైంది ఇంతగానికి? ఎడిపోయిన రాడు?
ఏమో ఏడికి పోయినా నాకు కరెక్ట్గా తెలియదు నాకు కూడా. నేను వాళ్ళ దోస్తులతో విన్నా, నేను కూడా ఊరికి పోయినా.
ఏ వాడు బాత్రూమ్ పోతున్నా చెప్పిపోతాడు మన, బాత్రూమ్ పోతున్నా చెప్పిపోతాడు మనకు. కాకా అన్న గిడిదాకా పోయేస్తా అని.
అలా రూమ్ ఉందో మాట్లాడినా కానీ నేను అడిగితే లేడానా ఊరికి పోయినా అని అన్నాను. అలా ఊరికే పోయిండా ఎడికి పోయిండా ఇక నాకైతే తెలియదు.
కాదు, నువ్వు నమ్ముతున్నావు వాడు ఎప్పుడన్నా మనతో మాట్లాడకుండా మనకు గలవకుండా ఉన్నాడు ఆరా? మాట్లాడకుండా మనకు గలవకుండా ఉన్నాడు ఆరా ఇన్ని రోజుల?
అసలు అట్లా లేడు. నాకు కూడా కొంచెం కొడుతుంది డౌట్ ఏమో ఉందని.
అరే ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు ఆడు.
ఇంతకుముందు కూడా చేసిన లేపలే.
ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు, మెసేజ్ ఇస్తే రిప్లై ఇస్తలేడు. ఏమైంది అసలు ఆయనకి? ఏమైనా అయిందా? పోరి గీరుందా ఆయనకేమన్నా?
ఏమన్నా అయిందా అంటే ఏం చెప్పాలా కాక, అది
ఏమైంది?
తెలుస్తలేదు. కలుస్తే కదా ఏమన్నా తెలియని దాని గురించి. ఆ దోస్తులకు కూడా చెప్పి
అరే ఆడు చిన్న పోరాడరా మీరా, చిన్న పోరాడరా మీరా. పట్టనట్టుంటే ఎట్లారా నాకు అర్థం కాదు.
చిన్న చిన్న పోరడు అని చెప్పి ఆ నాన్న కాక వాళ్ళ రూమ్ వాళ్ళకి చెప్పి పెట్టినా నేను ఆ చెప్పుర్రా బాబా అని.
చెప్పి పెట్టినా నా దోస్తులు చెప్పి పెట్టినా కలుస్తలేడు రా భయ్, ఫోన్ చేస్తలేడు,
అంటే వాళ్ళు అడిగితే అన్న ఊరికి పోయిండేమో అన్న అని అంటారు వాళ్ళు కూడా. అంతేగాని వాళ్ళు కూడా ఏం చెప్తలేరు సక్కంగా, వాళ్ళు కూడా ఏం చెప్తలేరు సక్కంగా.
ఏ ఏదో అయిందిరా మీరు ఇక్కడ.
ఆయన రూమ్ దగ్గర పోతే కూడా కనిపిస్తలేడు నాకు. అది
లే మీరు ఏదో దాచిపెడుతున్నారు నా దగ్గర.
ఆ ఫోన్ కూడా లేపుతలేడు. ఆ ఫోన్ చేస్తే లేలే, ఆ ఫోన్ కూడా లేపుతలేడు మాది.
ఏ నీ దగ్గర ఎందుకు దాచి పెడతాము, ఏమున్నా నీకే చెప్తాము. మళ్ళీ రేపు పెద్దగా అయితే కూడా నీకే నీ దాకానే వస్తుంది
కాదు, ఎట్లా సైలెంట్గా ఉంటారా? వారం అయిందిరా ఆడు కనబడక.
ఎందుకు ఎందుకు ఆడుతున్నావు ఆయన గురించి? దొరుకుతలేడు ఆడు, ఫోన్ లేపుతలేడు, రూమ్ దగ్గరకు వస్తే రూమ్లో ఉండలేడు.
మన కళ్ళ ముంగట పెరిగిన పోరాడు రాడు.
అవునే చిన్న పోరోడైతే తప్పిపోడు అన్నే కాక ఊరికి పోయిండేమో.
లే నాకు ఏదో డౌట్ వస్తుంది, నా దగ్గర ఏదో దాచిపెడుతురు మీరు, పిచ్చి లెక్కలు చేస్తున్నారు. అసలు ఏమైంది కరెక్ట్ చెప్పు నాకు.
చిన్నగా ఒకటా రెండా అనే అని చెప్పి, ఒకటా రెండా అనే అని చెప్పి.
ఒకటా రెండా అంటే ఏం చేసిండాడు?
ఏం చేసిండు చెప్పనీకి మస్తుగా ఉన్నాయి. ఏందో కూడా
మరి ఏమైంది చెప్పుర్రా నాకు.
ఏం చెప్పాలా,
మళ్ళీ అదే మాట చెప్తావు.
ఏం కాలేదు. వస్తాడు ఆడ రెండు రోజులు ఆగి వస్తాడు, ఆడే వస్తాడు, ఆడేడికి పోతాడు.
అరే నా దగ్గర మీరు దాచి పెడుతుర్రు, నాకు తిక్కలేసిందంటే చెప్తాను మరి మంచిగుండదు. ఏమైంది చెప్పు నాకు,
చెప్తాడు సుశీల్.
ఏమైందిరా మళ్ళీ? అరే మీకు మీరు గత అసలు ఏమైంది?
ఒక్క నిమిషం మీరు ఆగే, ఫోన్ వస్తుంది. కూసో కూసో చెప్తా, ఫోన్ వస్తుంది మాట్లాడు.
అరే మీరు ఏదో చేస్తుర్రా, నాకు అర్థమైతే లేదు చెప్తున్నా. ఏమైంది
రోజు తాగాల తినాలా, రోజు తాగాల తినాలా, వండాలా. అసలు అగ్గిపెట్ట లేదేంది? అగ్గిపెట్ట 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 కూడా దొరుకుతలేదు. ఒక సిగరెట్ తాగుతుంది, అగ్గిపెట్ట లేదు. జిందగీ వేస్ట్ అయింది, జిందగీ వేస్ట్ అయింది అసలు.
హలో,
అనిఖిల్ ఎక్కడ?
ఇలా ఇంటి దగ్గర కుమార్.
అరే మీ ఊడు జశ్వంత్ అంటావు అబ్బా నువ్వు తమ్ముడు. ఆ ఈడ మొత్తం పడిపోయి ఉండే అబ్బా. ఈడ మన చూసిన పాత బిల్డింగ్ లో ఒకటి చూసిన గోదాం దగ్గర.
ఏడా
ఆ గోదావరి శతకోపలో అనుకున్నాడు ఈడ.
జశ్వంత్ ఆడా?
ఆ జశ్వంత్ నేను చూసిన చూసిన సపోర్ట్ చేసలేడు ఇట్లనే. ఆ
ఒక్కడే ఉండా ఇంకోరన్నా ఉన్నారా అంతోని?
ఒక్కడే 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 ఉన్నాడు మొత్తం అవతారం మొత్తం పిచ్చి పిచ్చి ఉన్నారు.
ఏమనుకో, ఒక్క పది నిమిషాలు జర దూరంకైనా నేను చూస్తాను కుమార్, నేను వస్తున్నాను. నేను ఇలా కాక దగ్గర వచ్చిన, అలా కాకకు చెప్పినా అంటే కాక ఏం చేస్తాడో తెలియదు.
అచ్చా
నేను వస్తున్నా, ఒక పది నిమిషాలు ఆగవాడా,
రైట్ రైట్ నేను గమనిస్తుంటారా రా.
వస్తున్నా, ఒక పదిహేను నిమిషాలు దూరం ఉండా అంటే
మాట్లాడుతున్నారు? ఏదో జరుగుతుంది చెప్తలేరు మీరు.
ఏం లేదు కాకా, నువ్వు టెన్షన్ ఏం తీసుకోకు, ఆగు.
టెన్షన్ ఏంద్రా నాకు అర్థం.
బై అన్నది ఇటు దాకా వచ్చి వస్తా, పది నిమిషాలు తెలియదు
ఏడిపోతారు? ఏ కథలు చేస్తురా అబ్బాయి మీరు? నువ్వు వస్తున్నావు ఏదేదో నువ్వేదో చెప్తున్నావు, వాడేదో అంటుండు.
లేదు, ఒక పది నిమిషాలు వస్తా.
లేదు అసలు ఫోన్ ఎవరు చేసి చెప్పు నాకు.
ఇక వస్తే చెప్తానే, పది నిమిషాలు వస్తా ఆగే.
అరే దెబ్బలు దెబ్బలు తినేదాకా చేసుకోకు మళ్ళీ చెప్తున్నా నేను.
పది నిమిషాలు వస్తాం కాకా, కాకా పది నిమిషాలు వస్తాం.
ఏమైంది చెప్పు నాకు అసలు నీకు.
జశ్వంత్ ఆయన కోసమే ఫోన్ వచ్చింది. ఆడ చెత్తల చెత్తకుప్ప దగ్గర పడుకొని ఉన్నా అంటాడు, చెత్తకుప్పలో పడుకొని ఉన్నా అంటాడు జశ్వంత్ ఆడు.
ఏడా
చెత్త కుప్పలో అనుకున్నాడా?
ఆ కూర్చొని ఉన్నా అంట, ఫ్రెండ్ ఫోన్ చేసిండు. నీకు అందుకని అప్పటికేం చెప్తున్నా అంటే ఇగో మనోడు అదే ఆపుతుండు నన్ను, నేను పోయేసి వస్తాను జర అంది.
టెన్షన్ పడతాడు కాకా,
నన్ను నేను కూడా వస్తా.
వద్దు వద్దు, నువ్వు ఆడికి వచ్చి ఆయన అవతారాలు చూసాను కొట్టినా కొడతావు మళ్ళీ ఏడో పోతావు, నేనే తెస్తాను ఇది అన్న.
అరే నేను వస్తారా నేను?
అవతారంలో నువ్వు చూడలేవాడిని, నేను తీసుకొని వస్తాను ఒక పదిహేను నిమిషాలు.
మేము వస్తాం కాకా, నువ్వు
అరే నాకు టెన్షన్ పెట్టకుర్రా నాకు మీరు, నాకు టెన్షన్ పెట్టకుర్రా నాకు మీరు.
టెన్షన్ ఏం టెన్షన్ ఏం లేదు, నువ్వు ఇప్పుడు ఆ ఆలోచన చూసి ఇంకా టెన్షన్ పడతావు. ఒక పది నిమిషాలు ఆగు అన్న, అలా తీసుకొని సంజాయించి ఇడికే తెస్తా, ఒక పదిహేను నిమిషాలు.
నువ్వు టెన్షన్ పడతావు కాబట్టి మీకు ఏం చెప్తలేము.
జల్దీ రాండి మీరు, జల్దీ రాండి.
జల్ది రాండి మీరు.
రైట్ వస్తున్నాం, టెన్షన్ తీసుకోవద్దు.
వస్తా వస్తా బాబు. కుమార్ ఏడబ్బా
అన్న బాబు అక్కడ కూర్చున్నాడు మొత్తం అట్లా అయిపోయిందేమబ్బా,
కాదు, ఏ క్యా హో రహా ఉస్కా క్యా హై?
నాకైతే అర్థమవుతలేదు. అదే
పట్టల పండు ఏం చేస్తున్నావు?
అగ్గిపెట్టిందా? అగ్గిపెట్టిందా?
నువ్వు ఏడ కూర్చున్నావు నువ్వు తెలుసారా?
ఎందుకు ఏమైంది?
ఏమైంది?
ఏం చేస్తున్నావురా ఇక్కడ నువ్వు?
ఏంద్రా ఏంది?
అటు ఏం చేస్తున్నావు?
ఏమైంది?
ఏడున్నావు నువ్వు? ఏడ కూర్చున్నావు నువ్వు? ఫోన్ ఎందుకు లేపుతలే?
నీకెందుకు అన్న? నీకెందుకు?
ఫోన్ ఎందుకు లేపుతలే?
లేపా, నా ఫోనే లేదు.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా.
లేపా నేను.
ఏంద్ర ఏంద్రా నీ హాలత్?
ఏంద్రా నీ ఆలతేంది? నువ్వు ఎట్లున్నావు?
అగ్గిపెట్టిందా అన్న?
ఎన్ని రోజులైంది నేను ఉంటలేవు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం అడుగుతున్నావురా?
ఆగు ఆగు నీకు ఆగు ఆగు.
క్యా ఇది కిధర్ క్యాబ్ ఏం కొడు ఏంద్రా
ఎందుకు కొడుతున్నావు అన్న? ఎందుకు కొడుతున్నావు?
పోనీ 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 పోనీ
నువ్వు ఏడ కూర్చున్నావు? నీ అవతారం చూడు, ఆయన పిచ్చోడవుతుండు కాక.
పట్టాల పోండి ఈడ కూర్చున్నావు.
నేను సిగరెట్ తాగుతా, నాకు అగ్గిపెట్టి అంటున్నా. సిగరెట్ తాగుతా, నాకు అగ్గిపెట్టి అంటున్నా.
రేయ్ రేయ్ అలా ఆగం ఆగం అవుతున్నాడా?
అరే నువ్వు బయటికి రా ఫస్ట్,
ఏడన్నాడు వారంకేం కలుస్తలేవా అంట.
నాకు ఎవ్వరు లేరు.
నువ్వు పోనీ పోనీ పోనీ.
నువ్వు బయటికి రా, నువ్వు పట్టాల పోండి.
ఇట్లా చూసినాను ఆయన ఏమవుతాడు తెలుసా?
నేను సిగరెట్ తాగుతా ఇప్పుడు, సిగరెట్ తాగుతా ఇప్పుడు.
ఎన్ని రోజుల నుంచి ఉన్నావు ఇక్కడ?
అగ్గిపెట్టిందా అన్న?
అది ఏం ఏం కట్టున్నా?
రే జశ్వంత్,
సిగరెటే అన్నా.
ఇక్కడ ఏరా ఇక్కడ ఇక్కడే
రేయ్ రేయ్
నేను ఇయ్యను. నేను ఎందుకు ఇవ్వాలి అసలు మీకు?
ఎవరో ఎవరో నేనెవరో నువ్వు
అరే అసలు ఏం మాట్లాడుతున్నావు?
రేయ్
పోడలేముందా?
నాకు అర్థమవుతుందా?
అరే ఆగు
ఫస్ట్ నువ్వు కాకా పెట్టినాడు
నేను రాను, నాకు ఏ కాక
చూడరా, బిచ్చ పొలకాల గలీజున్నావు, బిచ్చ పొలకాల గలీజున్నావు.
అరే ఏం అరే ఏం
ఎందుకో ఏమిటో ఎంతమంది.
తాగుతారా నువ్వు?
అంతగానం ఏమైంది నీకు?
నీకెందుకన్నా? నీకెందుకు? నన్ను నా ఫస్ట్ నా గల్ల వదులు.
ఆగు, కొట్ట కొట్ట కాదు, కొట్ట కాదు, కొట్ట కాదు, నువ్వు కొట్ట కాదు.
అన్నా ఆయన ఇప్పుడు పన్నెండు జశ్వంత్ ఆడు ఉండంటేనే ఆయన ఇట్లా గాబరైంది.
అరే అరే
ఇప్పుడు నీ ఆలత చూస్తే ఆయన ఏం కావాలా?
మనం తిందాం, మనతో మాట్లాడదామా ఫస్ట్. వాడు ఏమంటుండో, నువ్వు కొట్ట కావు అని అసలు ఓసి లేదు, ఎంత కొట్టినా వేస్ట్.
రేయ్ ఓసు ఉందా? రేయ్
అసలు గుర్తుపట్టినా ఉందని?
అసలు నన్ను ఎందుకు కొడుతురు? అగ్గిపెట్టి ఉంటే ఇయ్యమన్నందుకు తప్ప నాది?
అసలు ఇంట్లో ఉన్నావా నువ్వు?
అగ్గిపెట్టి
ఏడికి పోయినావు?
అరే
అన్నా. నేను
ఫోను పనిచేస్తుందా రా?
వారం వారం అయింది, వారం
ఫోను
నేను ఏడుంటే నీకెందుకు అన్నా?
అయింది.
నేను ఏడుంటే నీకెందుకు? నేను ఏడుంటే నీకెందుకు?
ఫోన్ కథలు తెగినా కూడా ఆనే నరికి పడితే అర్థమై నరికి పడితే
ముళ్ళున్న వాడితోటి పెట్టుకుంటే గతే.
అర్థమవుతుందా? సిగ్గు లేకుండా ఆయన ఇంత మంచిగా చూసుకుంటుండ్రా నీకు మళ్ళీ అదే.
అరే ఏడిపోతున్నావు మళ్ళీ?
రే
అరే నువ్వు వారం నుంచి దోలాడుతూ నేను ఎక్కడెక్కడ ఉన్నావు నీ ఫోన్ చేస్తున్నావు, ఫోన్ లేపుతలేవు నువ్వు.
నువ్వు కుమార్ బండిది బండిది నువ్వు
నేను రాను, నేను మీరు పోరే, మీరు పోరే, నేను రాను.
రారా బండి బండి ఎక్కరా? ఏ నాకు
తంతరా తంతున్నా దిగాను బండి.
ముందు పోని బండి
నీ అవతారం అయినా వేరే పోయినాక నాకు ఈ అవతారం కనిపించింది అనుకో జశ్వంత్.
నన్ను వదులు, నేను పోతా. నేను అసలు నేను ఉండా, నేను నేను పోతా.
ఏ అరే ఆయన
నేను
ఏడిపోతావు ఏడిపోతావు
ముందు ఇట్లా చేయకరా బాబు, నీకు దండం పెడతా. రే
ఏడికేంది నన్ను అగ్గిపెట్టేది?
ఏడిపోతావు?
నేను అగ్గిపెట్టి అడిగినా
ఏం మగ్గిపెట్టా?
అగ్గిపెట్టేందిరా, అగ్గిపెట్టేంది? నేను ఏడికంది అప్పటికేం సంజాయిస్తుంటే
ఎందుకు కొడుతున్నావు బాయ్? నువ్వు అసలు అసలు నన్ను ఎందుకు
నువ్వేంద్రా
దుంపలు తీసుకోని
కొడుతున్నావు?
అవులగానివి అలా ఆయన ముందు ఇట్లా చే నీకు అర్థమవుతుందా నువ్వు ఏ ఆలోచనన్నావు?
నన్ను ఎందుకు కొడుతున్నావు? నేను మంచిగానే ఉన్నా, మీరే మంచిగా లేరు. అగ్గిపెట్టి అనా,
ఏం మత్తు తగ్గినావు నువ్వు?
ఏయ్ అగ్గిపెట్టేంద్ర
అగ్గిపెట్టి.
ఆగు ఆగు ఆగు.
అగ్గిపెట్టేంద్రా మళ్ళా?
నువ్వు నన్ను కొట్టండి, నేను పోతా. నేను నేను ఉన్నా. నేను
అరే పట్టు భయ్యా, నేను నాకు మెంటల్ ఎంకిస్తున్నా.
లేదే నాలాను కాదే.
ఏయ్ మంచిగా సంజాయిస్తున్నా విను. ఆయన ముందు పోయినాక ఇట్లా చేసి చీరి పడదేంత నేను చెప్తున్నా. అరే చెప్పాను నేను, అర్థమవుతుంది. నడు చక్కగా నడు, అయితే నడవని నీకు నడు.
నేను మంచిగానే ఉన్నా, మీరే మంచిగా లేరు అసలు.
ఏంది
నేను మంచిగానే ఉన్నానా?
ఆగు అర్థం ఉందా?
అరే పెట్ట మళ్ళా పోయినాక ఇవన్నీ చూస్తున్నాను. తీసుకో నీ తమ్ముడు, ముద్దుల తమ్ముడు.
ఏమైందిరా? ఏమి ఇట్లా తయారై నేను?
రే సమాధానం ఈ ఆయనకి.
ఏమైంది నీకు? ఏంది అవతారం ఏంది ఇది?
రే
జశ్వంత్
తమ్ముడు
కాకా పిలుస్తుండు,
ఏమైందిరా నీకు?
ఏం కాలేనా?
నేను ఎవరికి చూడు, నన్ను చూసి మాట్లాడు.
ఇది మాట్లాడు.
చూడాడా
రైట్, ఆ నీళ్ళు తీసుకొచ్చి పోయి అందే తిరుగుతున్నాం.
మనసు కంటుకున్నదో మల్లె పూల సెంటు మరక మరచిపోదామంటే గుర్తుకొస్తా ఉందని సురక ఉందని సురక ఏటి సెయ్యనోరి సైదులు.
రారా
Twenty minutes later.
అడ్డల కాడ ఉన్నారా?
నువ్వే ఉన్నావు.
ఆడ అడిగిపోయారా? ఫోన్ నా ఫ్రెండ్ చూసి ఫోన్ చేసి నాకు, మీ తమ్ముడు ఆడ కూర్చొని ఉండని.
అవులాగా నువ్వు మంచిగా ఉన్నావు నువ్వు. ఏమైంది ఆలతేంది అసలు? ఏమైంది నీకు ఇట్లా అయినావు?
నాకు అసలు ఏం అర్థమైతలే కాక, అసలు అర్థమైతలే కాక అసలు.
మునపటిలా లేవంటూ కొందరు నింది.
నేను ఈడెందుకున్నా?
గుర్తుపట్టలేడు మమ్మల్ని. కొంచెంసేపటి దాకా ఆడ సతాయించిండు నన్ను. నువ్వు ఎవరు ఎవరు వీరా రా అంటుండు నన్ను.
నా బట్టలు నేను నేనెందుకంటా అన్నా?
బట్టలా
నీ అవతారం చూసుకో ఎట్లుంది అసలు, ఏమైంది నీకు? ఏం
నువ్వు ఎవరు నన్ను ఏడికి అగ్గిపెట్టి నాకు అన్న మమ్మల్ని
నన్ను ఇట్లెందుకు తయారు చేసిరన్న అసలు?
వారం అయింది, వారం కనిపిస్తలేవు నువ్వు.
అడుగుతున్నాడు.
వారం రోజులైంది నీ గురించి పిచ్చోళమై తిరుగుతున్నాం, అర్థం పిచ్చోళమై తిరుగుతున్నాం, అర్థమవుతుందా నీకు?
నేను ఏడి పోయినా మొన్న దావత్కి పోయినా, ఇప్పుడు ఈడికి వచ్చిన అంతే.
మొన్న
మొన్న ఎవరి దావత్ పోయినావు?
మొన్ననా నీ ఫోన్ డిస్ప్లే ఉందా రా అసలు?
ఏడి
ఎన్ని ఫోన్లు చేస్తున్నావురా?
నా ఫోన్ ఏది అసలు?
ఇది నాకు అప్పటికేం చేసే కథ అది. ఏది అడిగినా నాకేం తెలుసు.
జశ్వంత్ ఏమైతుంది నీకు నాకు అర్థం కాదు, ఏమైతుంది నీకు నాకు అర్థం కాదు.
అయింది అయింది.
నేను చేసే పని ఏంది, నేను కథ ఏంది, ఇది నాకు అర్థం కాదు.
అక్క నాకు ఏం తెలియదు. నేను ఇప్పుడు అన్నోళ్ళని ఇట్లా చేసి తీసుకొని వస్తున్నా, నాకేం తెలుసు?
అరే ఏం తెలియదు నాకు.
ఏమైంది? ఎవరితో పోయినావు నువ్వు?
అరే
ఎవరి దావత్ పోయినావు?
నేను దావత్కి పోయినా, దావత్లో ఫ్రెండ్స్తో కూర్చున్నా, దావత్ అయిపోయింది. నేను చూస్తే వీడికి తీసుకొని వచ్చారు నన్ను.
ఎవరితో ఉన్నావు నువ్వు?
నేను దావత్కి పోయినానా?
అరే నువ్వు మమ్మల్ని కలవక వారం అయిందిరా.
ఎవడాడు తీసుకుపోయింది?
దోస్తులు కలిసిర్రు, కొత్త దోస్తులు రూమ్లు ఉన్నప్పుడు.
మమ్మల్ని ఏ కలవక వారము, నువ్వేం ఒక్కరోజు కాదు, అర్థమైందా? నువ్వు ఇంటికి ఒక వారం అయిందిరా.
నేను మొన్ననే కదా అన్న పోయింది.
రే నీ అవతారం చూసుకో, ఏంది ఇదంతా, ఏంది ఇదంతా, చినిగిపోయింది నీ టీ షర్ట్.
అరే వారం అయిందిరా నీకు.
ఏడున్నావు వారం రోజులు నుంచి ఏడ తింటున్నావు, ఏడవంటున్నావు?
దావతికి పోయినానే, దావతికి పోయినా నేను ఆడ దావత్లో కూర్చున్నా, వాళ్ళతో కొత్త దోస్తులు కలిసిర్రు హాస్టల్లో. ఇక దాని తర్వాత నన్ను ఇట్లా చేసినానని అన్నోళ్ళు అంటారు.
చేసి సంపద ఫాల్తు కానీ
ఎవరు ఎవరాలు వాళ్ళ పేరేమి?
అన్నాడు. అట్లా చేసింది తెలుసా, గలీజ్గా చూసిర్రు అన్నాడా. ఇజ్జత్ మన నీది పోతుంది అన్న.
మొత్తం చెత్త, మొత్తం చెత్త బాటిళ్ళు.
చెత్తలు ఎందుకుంటానా నేను?
అరే నువ్వు
చెత్తలేందు.
నువ్వు రైలు పట్టాల కొంటున్నావు అంట, బండి గిండి వస్తే ఏమైతుంది నాకు అర్థం కాదు.
చెత్తల్లా పట్టల పంట కూర్చున్నావు నువ్వు.
ఏం పనులు చేస్తున్నావు జశ్వంత్, పనులు చేస్తున్నావు జశ్వంత్? నడు పోయి స్నానం చేయకు నువ్వు ఫస్ట్, చెక్ చేసుకో, స్నానం చేయనాడు.
నేను అసలు
Two hours later.
ఇంకేమన్నా అయితేరా? వారం రోజుల నుంచి ఆడు ఈడ పట్టాల పొంట అంటున్నావు.
నువ్వు ఇంకా ఇడ కాదు ఆడ చూడ. అగో ఇప్పుడు చూడు ఎట్లుండి, ఆడ చూడాలి ఉండే అన్నాను అని కథ.
సాంప్రదాయిని సు
ఎట్లున్నావురా నాయనా, ఎట్లా కథ చేసినావు, ఎట్లా చేసినావు
ఏందిరా ఇట్లా ఇట్లా తయారైనా నువ్వు కదరా? వారం దినాల నుంచి నువ్వు అసలు నిన్ను వీడు లేకపోతే మనం ఎంత పిచ్చోళమై తిరిగినా మావులు, ఎంత పిచ్చోళమై తిరిగినా మావులు వీడు నాకు అర్థం కాదు.
నాకేం తెలియకుండా అయిపోయింది అటు మరి.
Thank you Kumar, thank you very much. నువ్వు గుర్తుపడతావు కనుక వాడు మాకు దొరికిండు, లేకపోతే ఎంత ఆగమైపోతాడు
నేను నేను పర్సనేనా అలా పడిపోయే వరకు?
అర్థమే కాదు. అసలు ఏమైంది జ్ఞాపకం కూడా లేదా?
నేను దావతికి పోయినానే, మీకు చెప్పినా ఇట్లా ఫంక్షన్ ఉందని. అటు పోయినా ఆడ ఫ్రెండ్స్ కలిసిర్రు, ఇక వాళ్ళతోనే కూర్చున్నాం, దావత్ చేసినాం. ఇక ఆ నుంచి అసలు ఏమైందో చూస్తే ఈడ నన్ను అన్న గుంజుకొని వస్తున్నా, నన్ను ఆగం చేసి.
ఆగమ్మా. నన్ను ఆడ ఆగం పట్టించినావు రావులేగా, అందరు చూసిర్రు ఆడ, అర్థం ఏడన్నా
ఏడానా
సరే సరే, జరిగిందే జరిగిపోయింది.
చినిగిపోయిన ప్యాంట్ వేసుకొని.
కానీ ఇంకొకసారి కొత్త దోస్తాన్లా కొత్త దావత్లల్లా ఆడికి ఈడికి పోయి ఏది ఇస్తే అది తిని ఆగమాగం కాకు. సో గాయస్, ముఖ్యంగా ఈనాటి యువత చిన్న చిన్న విషయాలకు ఫ్రస్ట్రేషన్ అయిపోయి ఇంట్లోకి అలిగి బయటికి పోవడము, అమ్మ నాన్నకి వ్యతిరేకంగా మాట్లాడడము, ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. అవి మావాడు హాస్టల్లో ఉంటాడు, ఏదో కొత్త దోస్తాను దొరికిందంట, ఏదో మత్తు పదార్థం వానికి ఇచ్చిర్రు, అది తాగిన తర్వాత వాడు పిచ్చోడై వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు. దయచేసి ఈనాటి యువతకు చెప్తున్నా, ఈ చిన్న చిన్న విషయాలు భూతద్దాల పెట్టి ఫ్రస్ట్రేషన్లు తెచ్చుకొని పేరెంట్స్కి దూరమై మత్తు పదార్థాలకు దగ్గరై <clears throat> మీ బంగారం లాంటి జీవితాన్ని నాశనం చే చేసుకోవద్దని నేను మా Galli Boys తరఫు నుంచి మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇంకేం ఇంకేమన్నా అంతేనా?
అంతే
అంతే అంతే అన్న, పర్ఫెక్ట్.
అంతేనా?
అంతే.
ఇంకొకసారి ఏం పిచ్చి లెక్క లేదు, ఏడికి పోదు, అర్థమైందా?
కొత్త దోస్తాను జాగ్రత్త.
బాయ్, పదన్నాడని.